ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ శ్రీ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
మధ్యలో శ్రీరాముల వారు, సీతాదేవి, లక్ష్మణస్వామి ఉంటారు. లోపల ఆంజనేయ స్వామి వారు ఉండరు అన్నమాట. ఇక్కడే పోతన భాగవతం రాశారు, అన్నమాచార్య దర్శించారు, బ్రహ్మంగారు దర్శించారు. బయట పద్దెనిమిది వందల సంవత్సరాల గుడి, లోపల స్వయంభూ విగ్రహాలు అనాదిగా ఉన్నాయి. మమ కుటుంబానాం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాది వంశాభివృద్ధ్యర్థం వ్యవసాయ వ్యాపార అభివృద్ధ్యర్థం సత్సంకల్పం శీఘ్రమేవ సిద్ధిరస్తు తదాస్తు.
మమ కుటుంబానాం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాది వంశాభివృద్ధ్యర్థం వ్యవసాయ వ్యాపార అభివృద్ధ్యర్థం సత్సంకల్పం శీఘ్రమేవ సిద్ధిరస్తు తదాస్తు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
శ్రీమద్ రమారమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద.
గోవింద.
గోవింద.